Hi friends, SAI VINEELA YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనోగతం మూడవ పార్టు. మీకు కానీ ఇది నచ్చితే లైక్ చేసి షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching. మెట్లు దిగిపోతున్న శ్రీకర్ని ఎక్కడికి రా ఆ హడావిడి, టిఫిన్ తినిపో అంది శ్రీకర్ అమ్మగారు శాంతమ్మగారు. పేరుకు తగ్గట్టే చాలా శాంతంగా ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. కొడుకంటే ఆమెకు చాలా ప్రేమ. లేదమ్మా టైం లేదంటూ శాంతమ్మ గారిని కౌగులించుకొని ప్లీజ్ ఈరోజు వదిలే, సారీ సారీ అంటూ వెళ్ళిపోతాడు శ్రీకర్. వీడికి ఎప్పుడు తెలుస్తుంది బాధ్యత, ఎప్పుడు వస్తాడో ఎక్కడికి పోతాడో తెలియదు అంటూ బాధగా అనుకుంది శాంతమ్మ. ఫోన్ రింగ్ అవ్వగానే లిఫ్ట్ చేసి హాయ్ నీలు డార్లింగ్ అంటాడు శ్రీకర్. హాయ్ శ్రీ, మీట్ అవుదామా అంది నీలు. ఓకే డన్ అంటూ కార్ను స్టార్ట్ చేస్తాడు శ్రీకర్. శ్రీకర్ గొప్పింటి బిడ్డ. ఒక్కడే అవడం వల్ల ఆడింది ఆట పాడింది పాటగా సాగుతూ ఫ్రెండ్స్తో అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటాడు. అమ్మాయి నచ్చితే కౌగిట్లోకి తీసుకున్న దాకా నిద్రపోడు. శ్రీకర్ కారు పార్క్ చేసి వస్తుంటే హాయ్ అంటూ పలకరిస్తుంది రోజీ. హాయ్ డార్లింగ్ అంటూ నీలును హక్ చేసుకొని, డార్లింగ్ నైట్నే కదా కలిసాం, అప్పుడే ఫోన్ చేశావు అంటాడు శ్రీకర్. మరి నీవే గుర్తుకొస్తున్నావు అంది కొంటిగా కన్నుగీటి నీలు. నాకు అర్థమైందిలే, ఎంత కావాలి ఏమిటి అన్నాడు శ్రీకర్. అందుకే నువ్వంటే ఇష్టం, కరెక్ట్గా క్యాచ్ చేస్తావు అంటూ కిస్ చేస్తుంది శ్రీకర్ని. రెండు కట్టలు తీసి ఇవ్వగానే thank you అంటూ వెళ్తుంది నీలు. రోజీ కంగారు పడుతూ వెన్నెల వెన్నెల అంటూ గట్టిగా కేకలు వేస్తుంది. చుట్టూ అందరూ చేరి ఏమైంది ఏమైందంటూ వస్తారు. కళ్ళు తెరిచిన వెన్నెల తత్తరపడుతూ అక్కడ అక్కడ అంటూ అటువైపు చూసింది. అక్కడ ఏముంది? ఏమీ లేదు వెన్నెల అంది రోజీ. అక్కడ నేను ఒకరిని చూశాను, వికృత రూపంలో చాలా భయంకరంగా ఉన్నాడు. రాత్రిపూట చూశామంటే గుండెఆగి చస్తాము అని చెప్పింది. సరే పోతూ మాట్లాడుకుందాం, ముందు ఇక్కడి నుండి వెళ్దాం పదా అని బయటకు తీసుకువస్తుంది రోజీని వెన్నెల. మొహమంతా కాలిపోయి చర్మం ఊగులాడుతూ ఎముకలన్నీ కనబడుతూ భయంకరంగా ఉన్నాడని చెప్తుంది వెన్నెల. రోజీ మాత్రం చూడు నాకేదో భయంగా ఉంది, ఈ గొడవను వదిలేయి, కుదురుగ్గా ఉండు అంది రోజీ. అది కాదే అంటుంది వెన్నెల. మాట్లాడుకు, నీవు అన్నీ మర్చిపో అంది కోపంగా. వెన్నెల ఆ రాత్రంతా తీవ్రంగా ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. పొద్దున్నే గబగబా రెడీ అయి ఆఫీస్కు బయలుదేరింది వెన్నెల. ఆటో అని పిలిచింది. ఆటోలో ఎక్కి వెన్నెల ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. మధ్యదారిలో ఒక బలిష్టమైన వ్యక్తి ఎక్కాడు ఆటోలోకి. వెన్నెల డ్రైవర్తో నేను కిరాయికి మాట్లాడుకున్నాను కదా, ఎందుకు ఎక్కించుకున్నావని అడుగుతుంది కోపంగా. వెంటనే ఆ వ్యక్తి చాక్ తీసి వెన్నెల గొంతు మీద పెట్టి అరిచావంటే చంపేస్తాను, నోరు మొయ్యి అన్నాడు. ఎవరు మీరు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అడిగింది వెన్నెల భయంగా.
నీ దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ని ఇవ్వు అని కర్కశంగా అన్నాడు ఆ వ్యక్తి కత్తిని గొంతుకు దగ్గరగా పెట్టి. నా దగ్గర ఏ పెన్ డ్రైవ్ లేదు అంది వెన్నెల. బుకాయించకు, మర్యాదగా ఇచ్చేయి, లేకుంటే ఆ అమ్మాయికి పట్టిన గతే నీకు పడుతుంది అని అన్నాడు ఆ రౌడీ. వెన్నెల ఆలోచిస్తున్నది. నా దగ్గర ఏమీ లేదు, కానీ వీళ్ళు ఏమి అడుగుతున్నారు? పెన్ డ్రైవ్ ఏమిటి, అసలు దాంట్లో ఏముంది అని ఆలోచిస్తూ ముందు వీళ్ళ నుండి బయటపడాలి ఎలాగైనా అని తన బ్యాగ్లో రక్షణకై ఉంచుకున్న స్ప్రేని మెల్లిగా తీసి వాళ్ళ మొహాన కొడుతుంది. దాంతో వాళ్ళు కళ్ళు మంటతో మొహానికి చేతులు అడ్డం పెట్టుకొని నిలుపుకుంటుండగానే ఆటోల నుండి దూకేస్తుంది వెన్నెల. సడన్గా బ్రేక్ వేసి దిగి వచ్చాడు శ్రీకర్. మేడం, నా కారే దొరికిందా మీకు? అడ్డంగా రాను, ఈ రోడ్డేమన్నా మీ బాబుదా అడ్డదిడ్డంగా వరిగిస్తున్నారు అని అన్నాడు శ్రీకర్. ఇవేమీ వినే స్థితిలో లేని వెన్నెల తలకు తగిలిన గాయం వల్ల స్పృహ కోల్పోయి శ్రీకర్ మీద వాలిపోతుంది.